జీవితంలో ఒక్కసారైనా చెయ్యాలనుకునే యాత్ర. ఈ కొండల్లో నిజంగానే శివయ్య ఉన్నాడా? కార్తీక పౌర్ణమి రోజు కొన్ని లక్షల మంది భక్తులు ఈ అరుణగిరికి ఎందుకు గిరి ప్రదక్షిణ చేస్తారు? మోక్ష మార్గం గుండా దూరి వెళితే ఏమవుతుంది? మోక్ష మార్గంలో ఏముంది? ఇలా మీకున్న ఎన్నో సందేహాలను ఈ వీడియో ద్వారా నివృత్తం చేయబడడం జరుగుతుంది. సో మీకున్న ఈ ఏ అనుమానాలైనా ఈ వీడియో చూస్తే తెలిసిపోతాయి. గిరి ప్రదక్షిణ ఎలా చేయాలో, ఎప్పుడు చేయాలి, పాటించవలసిన నియమాలేంటో తెలుసుకుందాం పదండి. ముందుగా మనం అలంకరణ మండపం దగ్గరికైతే చేరుకోవాలి. నెయ్యితో వెలిగించిన దీపాన్ని, కర్పూరం బిళ్ళలని తీసుకొని అలంకార మండపం వద్ద వెళ్ళాలి. అలంకరణ మండపం దగ్గర నెయ్యి దీపాన్ని వెలిగించి ఆ శివయ్యకు నెయ్యి దీపంతో మనం హారతిని చూపించి నెయ్యి దీపాన్ని అలంకార మండపం దగ్గర ఉన్న అక్కడ పెట్టి మనము మనసులో కోరికనైతే కోరుకోవాలి. కోరుకొని మూడుసార్లు శివనామ స్మరణ చేసుకొని మన కోరికను చెప్పుకొని అక్కడి నుంచి మనం గిరి ప్రదక్షిణ అనేది మొదలు పెట్టవలసి వస్తుంది. ఎప్పుడైనా గిరి ప్రదక్షిణ మొదలు పెట్టే ముందు శివయ్యకి ఇలా మన కోరికను చెప్పుకొని దీపాన్ని వెలిగించి ఇప్పుడు మనం గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తాం. ముందుగా గిరి ప్రదక్షిణ మనము చెప్పులు లేకుండా స్టార్ట్ చేయాలి. గిరి ప్రదక్షిణ ఎడమ వైపుకు చేయవలసి ఉంటుంది. ఈ తిరువన్నామలైలో శివయ్య ఎంత ఫేమసో ఇక్కడ మనకు గిరి ప్రదక్షిణ కూడా అంతే ఫేమస్. ఇక్కడ అష్టలింగాలు ఎనిమిది వస్తాయి. వాటిని ఏ సమయంలో పూజించాలి, ఎప్పుడు మనము గిరి ప్రదక్షిణ చేయాలి, ఎలా చేయాలి, ఏ రోజు చేస్తే ఏ ఏ ఫలితాలు దక్కుతాయి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా గిరి ప్రదక్షిణ డైరెక్ట్గా చేయకూడదు. మనకు భూతనాథుడు, జంట వినాయకులు దర్శనం అయ్యాక మనం గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేయాలి.
అష్టలింగాలలో ఒకటైన లింగం ఇంద్రలింగం వస్తుంది. తూర్పు దిక్కున ఉంటుంది ఇంద్రలింగం.
ఇంద్రలింగాన్ని ఇంద్రుడు ప్రతిష్టాపన చేశాడు. ఈ లింగాన్ని దర్శించుకుంటే దీర్ఘాయు వస్తుంది. మనకు అక్కడక్కడ సాధువులు కనిపిస్తారు. వాళ్ళకైతే మనము మన దగ్గర ఉన్నది దానం చేస్తే మంచిది. అష్టలింగాలలో తర్వాత వచ్చే లింగం అగ్నిలింగం. ఈ అగ్నిలింగం ఆగ్నేయ దిక్కుకు ఉంటుంది. అన్ని లింగాలు ఎడమ వైపుకు ఉంటే ఈ ఒక్క లింగం కుడివైపుకు ఉంటుంది. ఈ లింగాన్ని అగ్నిదేవుడు ప్రతిష్టాపించాడు. ఈ లింగాన్ని దర్శనం చేసుకుంటే రోగాల నుండి విముక్తి, ఎలాంటి సవాళ్ళనైనా జీవితంలో ఎదుర్కొంటామని ఇక్కడ మనం నమ్ముతాము. ఈ ఇంద్రలింగాన్ని కూడా దర్శనం చేసుకొని మనం బయలుదేరుదాం. దారిలో ఒక అమ్మవారు టెంపుల్ వస్తుంది. ఆ టెంపుల్ని కూడా నేను దర్శనం చేసుకున్నాను. వీలైతే మీరు ఈసారి టెంపుల్ని జాగ్రత్తగా చూసి ఈ అమ్మవారిని కూడా దర్శనం చేసుకోండి. ఇక్కడ చెట్లకి ముడుపులు కట్టారు. ఒక రాయి పైన ఒక రాయి పెట్టి పేర్చబడి ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళ కోరికలను ఇలా ఒక రాయి పైన ఒక రాయి పెడితే ఇల్లు కట్టుకుంటామని అంటారు కదా, మేబీ అదే అయి ఉండొచ్చు. ఈ అమ్మవారిని కూడా మీరు చూసేయండి ఫ్రెండ్స్. కొద్దిగా ముందుకు వెళ్ళాక రమణ మహర్షి ఆశ్రమం ఉంటుంది. ఈ ఆశ్రమం నుండి డైరెక్ట్గా వెళ్తే మనకు ఒక కొండ అయితే కనపరుస్తుంది. ఆ కొండని మనము అక్కడ వెళ్ళి చాలామంది మెడిటేషన్ చేసుకుంటారు. అక్కడికి వెళ్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఒకవేళ మీరు వెళ్తే లోపల రమణ మహర్షికి సంబంధించిన తను పాత్రలు ఎలా వాడాడు అన్నీ కనిపిస్తాయి. ఇక్కడ ఒక నెమలు కూడా ఉంటాయి. ఇక్కడ ఎక్కువ ఫారినర్సే వస్తారు మన ఇండియన్ వాళ్ళకన్నా. చూసేయండి ఫ్రెండ్స్. మార్గం మధ్యలో మనకు పశుపక్షాదులు కనిపిస్తాయి, సాధువులు కనిపిస్తారు. వాళ్ళకి మన దగ్గర ఉన్నది ఏదైనా సరే దానం చేస్తే చాలా మంచిదండి. లేదు అనుకోకుండా ఒక రూపాయి అయినా ఇస్తే చాలా మంచిదంట. ఇంకా మనకి ఇక్కడ జంతువులు కూడా కనిపిస్తాయి. దారిలో వెళ్తూ ఉంటే వాటికి కూడా మన దగ్గర ఉన్న వస్తువులలో ఏ వస్తువు అయినా సరే తినటానికి వాటికి అందించండి ఫ్రెండ్స్. గిరి ప్రదక్షిణ అంటే గిరి ప్రదక్షిణ ఒక్కటి కాదండి. గిరి ప్రదక్షిణ మాత్రమే గిరి ప్రదక్షిణ కాదు. మధ్య మధ్యలో దాన ధర్మాలు చేసుకుంటూ వెళితే ఆ శివయ్యకి ఎంతో ఇష్టమంట. సాక్షాత్తు ఈ గిరి ప్రదక్షిణ మొత్తం ఆ శివయ్యనే మొత్తం నడిచాడని నడిచారని నమ్ముతారు. ఇక్కడ మనం నడిచేటప్పుడు ఎడమ వైపుకి నడవాలి, కుడివైపుకు దేవతలు, ఇంద్రులు, యక్షులు, లక్ష్మీదేవి ఇలా దేవతలందరూ కుడివైపుకే నడిచారు. ఇక్కడ ఉన్న పరిసర ప్రాంతాలని కూడా మనము అశుభ్రంగా. తర్వాత వచ్చే లింగాలలో మూడవ లింగమైనటువంటి లింగం యమలింగం. దీనిని యమధర్మరాజు ప్రతిష్టాపన చేశారు. ఈ లింగాన్ని దర్శనం చేసుకుంటే దీర్ఘాయువు, ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయని ఇక్కడ నమ్ముతారు. మనకు మధ్య మధ్యలో టాయిలెట్స్, వాష్రూమ్స్ ఉంటాయి. Drinking water, fruits, fruit juices, tiffins అన్నీ గిరి ప్రదక్షిణలో అవైలబుల్గా ఉంటాయి. చిన్నపిల్లలు, వృద్ధులతో వెళ్ళినప్పుడు దాహంగా వేసినప్పుడు మనము అక్కడ మధ్యలో ఆగి జ్యూసెస్ కానీ వాటర్ కానీ తాగి సేద తీరొచ్చు. మీకు అయితే ఈ గిరి ప్రదక్షిణ చేసే సమయంలో వేటికి కూడా పెద్దగా ఇబ్బంది అయితే అనిపించదు. ఎవ్రీ టూ త్రీ కిలోమీటర్స్కి ఒక వాష్రూమ్స్ అయితే ఉంటాయి. ఇక్కడ సూపర్ స్టార్ రజనీకాంత్ గారు మనకు ఫుట్పాత్లను అయితే కట్టించారు, కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి. మనకు తర్వాత వచ్చే లింగాలలో నైరుతి లింగం ఒకటి. నైరుతి లింగం నైరుతి దిక్కున ఉంటుంది. ప్రతికూల పర ప్రభావాల నుండి బయటపడవచ్చు ఈ లింగాన్ని పూజించటం వలన. తర్వాత సూర్యలింగం వస్తుంది. అష్టలింగాలలో ఇది ఒక లింగం అయితే కాదు, కానీ సూర్యలింగాలు, చంద్రలింగాలు కూడా ఉంటాయి. సూర్యలింగాన్ని కూడా మనం దర్శనం చేసుకొని నమస్కారం చేసుకొని హారతి కర్పూరం వెలిగించి మనం నడక మార్గాన్ని అయితే కొనసాగించవలసి వస్తుంది.
మార్గం మధ్యలో ఇలా ఒక వెంకటేశ్వర స్వామి టెంపుల్ కుడి వైపున ఉంటుంది. నేను రోడ్ క్రాస్ చేసి వెళ్ళి చూడడం జరిగింది. చాలా చక్కగా అలంకరించబడి ఉన్నాడు వెంకటేశ్వర స్వామి. తర్వాత మనకి ఎడమ వైపుకు వెళ్తే ఇంకొక వెంకటేశ్వర స్వామి పెద్ద పెద్ద పాదాలు అయితే కనిపిస్తాయి. ఆ పాదాలకి కూడా ఒకసారి నమస్కారం చేసుకొని మళ్ళీ ముందుకు బయలుదేరాల్సి వస్తుంది. ఫ్రెండ్స్, మనకి మార్గమధ్యంలో ఫుట్పాత్ల పైన అయితే ఇలా మ్యాప్స్ అనేవి ఏర్పాటు చేస్తారు. మనము ఏ లింగాన్ని దర్శనం చేసుకున్నాము, నెక్స్ట్ వచ్చే లింగం ఏంటి, తర్వాత ఏ ఏ లింగాలు వస్తాయి అనేది ఒక రూట్ మ్యాప్ అనేది ఇక్కడ పెట్టారు. మనకి ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా ఈ రూట్ మ్యాప్ని చూస్తూ కూడా మనం వెళ్ళొచ్చు. అలా మనము నడక మార్గాన్ని కొనసాగించవచ్చు. ఇది చూడడం వలన మనకు క్లియర్గా తెలుస్తుంది. తర్వాత వచ్చే లింగాలలో ఒకటైన లింగం వరుణ లింగం. ఇక్కడ లింగాలను దర్శనం చేసుకోవడం వలన మనకి అనారోగ్య బాధ బాధలు ఏవైనా ఉన్నా తొలగిపోతాయి. నీటి సంబంధిత వ్యాధులు ఏవైనా ఉంటే తొలగిపోతాయి. ఈ లింగాన్ని వరుణదేవుడు ప్రతిష్టాపన చేశాడు. ఈ లింగం కూడా అరుణగిరికి ఎడమ వైపున ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసే లింగం వరుణలింగం అయిపోయిన తర్వాత నెక్స్ట్ వాయులింగం వస్తుంది. ఇక్కడ కూడా మనము హారతి కర్పూరం వెలిగించి దర్శనం చేసుకొని మనం నడక మార్గాన్ని అయితే కొనసాగించాల్సి వస్తుంది. తర్వాత వాయులింగం వస్తుంది. వాయులింగాన్ని దర్శనం చేసుకోవడం వలన గుండె, ఉదర, ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు నయమవుతాయి. ఈ వాయులింగం తర్వాత మనకు కొద్ది దూరం నడిచి వెళ్ళాక అరుణాచల మోక్ష మార్గం అయితే వస్తుంది. ఇందులో పూర్వకాలంలో మునీశ్వరులు ఇందులో రెండు యంత్రాలను అయితే నిక్షిప్తం చేయబడి ఉన్నారు. ఈ యంత్రాలలో మనకు బయటకి వస్తే మన ఆరా శుద్ధి చేయబడుతుందని నమ్ముతారు. మోకాళ్ళ నొప్పులు ఎన్ని జ్యూసులు తాగినా కూడా అసలు దాహం అనేది తీరలేదు. కాబట్టి ఇక్కడ రాగి అంబలి అమ్ముతున్నారు ఇరవై రూపాయలకు ఒకటి. చాలా బాగుంది. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు గిరి ప్రదక్షిణ ఒక్కటే కాదండి, పేదవారికి, లేని వారికి, ఆకలితో ఉన్నవారికి అక్కడక్కడ నేను ఆహార పదార్థాలను అందిస్తూ వెళ్ళాను. సో గిరి శివయ్యకి ఓన్లీ ఇది అంటేనే కాకుండా పేదవాళ్ళ ఆకలి తీర్చడం అంటే కూడా ఇష్టం అండి. కుబేరలింగాన్ని, చంద్రలింగాన్ని దాటుకొని మళ్ళీ ఈశాన్యలింగం, ఆఖరి లింగం అయినటువంటి ఈశాన్యలింగానికి చేరుకున్నాము. మధ్యలో కుబేరలింగం ఉంటుంది. అది మిస్ అయినట్టు ఉంది. సో కుబేరలింగాన్ని పూజించడం వలన సంపద, జీవిత శక్తి మెరుగుపడుతుంది. ఈ కుబేరలింగం అనేది ఉత్తర దిక్కున ఉంటుంది. సో ఈశాన్య లింగం అనేది మనకు ఆఖరి లింగం అండి. ఈ ఈశాన్య లింగాన్ని కూడా మనము పూజించటం వలన మనకు మానసికంగా, ఆరోగ్యంగా, ప్రశాంతంగా ఉంటుందని చెప్తారు. ఈ ఈశాన్య లింగం ఈశాన్యం దిక్కున ఉంటుంది. సో ఈ ఈశాన్య లింగాన్ని కూడా మనము దర్శనం చేసుకొని ఇక్కడ కూడా మనం హారతి కర్పూరం వెలిగించి శివయ్యని నమస్కారం చేసుకొని తర్వాత మనము అరుణాచలంలో లాస్ట్ లింగమైనటువంటి ఈశాన్య లింగంతో మన గిరి ప్రదక్షిణ అనేది లింగాలు అనేవి కంప్లీట్ అవుతాయి.
ఈశాన్యలింగం లాస్ట్ లింగం. తర్వాత మనం ఎక్కడైతే స్టార్ట్ చేసామో అక్కడికి వెళ్ళాలి.
ఇక్కడ నుండి మళ్ళీ మనం వెళ్ళిపోవచ్చు.
అలంకారం.
అలంకారం మండపం దగ్గరికి వెళ్ళి హారతి కర్పూరం వెలిగిస్తే మన గిరి ప్రదక్షిణ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయినట్టు. సో అలంకరణ మండపం దగ్గరికి వచ్చి నేను హారతి కర్పూరం వెలిగించి సక్సెస్ఫుల్గా నా గిరి ప్రదక్షిణను కంప్లీట్ చేసినందుకు ఎన్ని జన్మల పుణ్యం చేసుకుని ఉంటానో శివయ్య అని మనసులో నమస్కరించుకున్నాను. వెంటనే ఆలస్యం చేయకుండా స్వామివారికి పువ్వులు, టెంకాయ, పళ్ళు కొనుక్కొని గుడి లోపలికైతే ఎంటర్ అయ్యాను. ఎందుకంటే లేట్ అయిపోతే మళ్ళీ దర్శనం ఎలా ఉంటుందో అని భయం కొద్దీ డైరెక్ట్గా నేను లోపలికైతే వెళ్ళిపోయాను. మొట్టమొదటిసారిగా రాజగోపురాన్ని చూసి నేనైతే చాలా వైబ్రేటింగ్గా ఫీల్ అయ్యాను. పాజిటివ్ వైబ్స్ వచ్చాయి. లోపలికి ఎంటర్ అవుతూ ఉంటే ఆ హ్యాపీనెస్సే వేరనిపించింది. గుడి చాలా పెద్దగా ఉంది. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళకైతే ఎలా వెళ్ళాలి, ఎక్కడ ఏ స్వామి దర్శనం చేసుకోవాలో తెలియదు. కాబట్టి ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే ముందుగా ఎవరిదైనా యూట్యూబ్లో గిరి ప్రదక్షిణ వీడియోలు ఉంటాయి కదా, అవి చూసి వెళ్ళండి. ఎందుకంటే లోపల అమ్మవార్లు, వేరే స్వాములు, చాలా దేవతలు ఉంటారు. సుబ్రహ్మణ్య స్వామి, నంది, వినాయక స్వామి చాలామంది ఉంటారు. పక్కన అలంకరణ మండపం ఉంది కదా, అదైతే కాకతీయుల వారు కట్టించారు. అప్పట్లో వరద బాధిత వరదల నుండి బా ఈ జనాలను కాపాడడానికైతే కాకతీయ రాజులైతే ఈ అలంకరణ మండపాన్ని కట్టించారు. లోపల సుబ్రహ్మణ్య స్వామి వారు ఉంటారు. ముందు నంది నంది విగ్రహం ఉంటుంది. నంది విగ్రహం దగ్గర నమస్కారం చేసుకొని లోపలికి వెళ్ళి సుబ్రహ్మణ్య స్వామి నంది విగ్రహము ముందు చక్కగా కనిపిస్తుంది. నందికి నమస్కారం చేసుకొని బయలుదేరి లోపలికి ఎంటర్ అవుతుంటే రాజగోపురం ఫుల్ వ్యూ అనేది ఇక్కడ మ్యూజియంలో పెట్టారు. సో అది చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది ఎన్ని గోపురాలు ఉన్నాయి, ఎలా ఉంది అనేది గుడి. ఫైనల్గా అయితే అరుణాచల శివయ్యను దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము. బయట వారికి మాత్రమే కెమెరాస్ అలా ఉన్నాయి, లోపల అలౌ లేవు.
ఫైనల్గా దర్శనం చేసుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది. చాలా చక్కగా కనిపించారు శివయ్య. ప్రసాదాలు కొనుక్కొని ఇక్కడ కాసేపు కూర్చుకొని మనసులో శివయ్య నమస్కరణ చేసుకొని శివనామస్మరణ చేసుకొని కాసేపు అలా ప్రశాంతంగా ప్రసాదం తినుకుంటూ అలా టెంపుల్ని అయితే చూస్తూ ఉండిపోయాను. ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్న నా కల నెరవేరింది, ఆ శివభాగ్యం కలిగింది. టెంపుల్ నుండి బయటికి వచ్చాక ఒకసారి టెంపుల్ ఆర్కిటెక్చర్ని, నైపుణ్యతని చాలా తీక్షణంగా పరీక్షించాను. టెంపుల్ పైన అనేక రకమైన శిల్పాలు చెక్కబడి ఉన్నాయి. చాలా బాగా అనిపించింది. అప్పటి కాలంలో ఎటువంటి టెక్నాలజీ లేకుండానే ఇంతటి చక్కటి టెంపుల్ని ఎలా నిర్మించారో వాళ్ళ హ్యాట్సాఫ్, వాళ్ళ తెలివికైతే నా హ్యాట్సాఫ్ చెప్పుకోవాలి. ఈ పురాతన కాలం నాటి ఈ టెంపుల్ అనేది తమిళనాడు రాష్ట్రంలో తిరువన్నామలయంలో ఉంది. నాకైతే టెంపుల్ చాలా నచ్చింది. అందుకోసమని నేను విగ్రహాలను కూడా పైన ఉన్న వాటిని చాలా వీడియో తీశాను. Tiruvannamalai back side back side view కూడా ఇలా ఉంటుందండి. అందుకోసమని కాసేపు బయటికి వెళ్ళి బ్యాక్ సైడ్ వ్యూ కూడా ఎలా ఉంటుందో చూసాము. టోటల్గా అయితే తిరువన్నామలై టెంపుల్ చాలా బాగా నచ్చింది నాకు. నేనైతే మ్యాక్సిమం విషయాలన్నీ కవర్ చేశానే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.